Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రాక్ అనమాట. టూ ఇయర్స్ బేబీకి ఫ్రాక్ అయితే ఇలా కుట్టాను చూడండి ఫ్రెండ్స్. బుగ్గ చేతులు పెట్టి ఈ ఫ్రాక్ ఎలా కట్ చేయాలనేది ఈ వీడియోలో పెడతాను చూడండి. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాడీ పార్ట్ కోసం పింక్ కలర్ లైనింగ్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. నేను చూపించిన విధంగా ఈ అంచులు అనేది నా సైడ్ ఫోల్డింగ్ చేసుకున్నాను. ఈ రెండు అంచులు అనేది సమానంగా పెట్టి నా సైడ్ ఫోల్డింగ్ చేసుకొని, ఈ ఫోల్డింగ్ ఉన్నది ఈ అంచులకి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అనమాట, లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా మంచిగా నీట్గా సెట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎక్స్ట్రా ఎందుకు తీసుకున్నానంటే అంచులది అది ఉక్సులు కాజా పట్టి కోసము ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను, ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవడానికి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రాక్ బేబీ ఫ్రాక్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. పొడవు వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉందన్నమాట. ఎయిట్ ఇంచెస్ ఉంది కాబట్టి ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఎక్స్ట్రా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా, ఎందుకంటే పైన షోల్డర్స్ జాయింట్ చేయడానికి, కింద గేర్ జాయింట్ చేయడానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. మొత్తం వచ్చి నైన్ ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. ఇలా ఒక స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా ఇలా అయితే లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి చెస్ట్ అనమాట. చెస్ట్ ఎంత ఉందో కూడా చూసుకోవాలన్నమాట. చెస్ట్ వచ్చేసి
చెస్ట్ వచ్చి ట్వెల్వ్ ఇంచెస్ అనమాట. ట్వెల్వ్ ఇంచ్లో మనకి సగానికి పెట్టుకుంటే సిక్స్ ఇంచెస్ వస్తుంది. సిక్స్ ఇంచెస్కి నేనైతే ఇక్కడ మార్క్ అయితే పెట్టు సిక్స్ ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాను. ఎక్స్ట్రా వచ్చేసి ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు నెక్ నెక్ అండ్ షోల్డర్కి మార్క్ అయితే చేసుకుంటున్నాను. నెక్ షోల్డర్కి కలిపి నేను ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నాను. టూ అండ్ హాఫ్ షోల్డర్కి, టూ టూ ఇంచెస్ వచ్చి నెక్కి అనమాట. ఇలా అయితే మార్క్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత స్కేల్తో స్ట్రైట్గా లైన్ లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇట్లా త్రీ లైన్స్ ఒకటేసారి డ్రా చేసుకుంటున్నాను. ఇలా ఎక్కడెక్కడైతే మనం మార్క్ పెట్టుకున్నామో అక్కడక్కడ ఇలా స్ట్రైట్గా అయితే లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అది రాస్తున్నాను అనమాట. Neck two and half show sorry షోల్డర్కి two and half, neck two inches, chest loose వచ్చేసి ట్వెల్వ్ ఉంది కాబట్టి సిక్స్ ఇంచెస్.
ఇలా రాసుకుంటే గుర్తుంటుందని చెప్పేసి ఇలా రాసుకుంటున్నాను. నడుము వచ్చేసి నైన్ ఇంచెస్ అనమాట. నైన్ ఇంచెస్ వస్తుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా టక్స్ కోసం అనమాట, మిడిల్ టక్స్ కోసము, అందుకని చెప్పేసి అలా రాసాను. నైన్ అండ్ హాఫ్ రాసాను. ఇంకా మిగిలిన క్లాత్ వచ్చేసి టూ ఇంచెస్ ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా లైన్లు అయితే ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు చంక డౌన్ అనమాట. చంక డౌన్ వచ్చేసి పాపది ఎంత ఉందో ఫ్రాక్ చూసి నేను చూసి చేస్తున్నాను అనమాట. చంక డౌన్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలా దీన్ని కూడా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇట్లా కరువు షేప్ అయితే గీసుకోవాలి. ఇలా నెక్ పొడవు వచ్చేసి నెక్ పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. త్రీ ఇంచెస్ నెక్ అయితే త్రీ ఇంచెస్ పొడవు తీసుకున్నాను కదా. ఇలా రౌండ్ షేప్ అయితే గీసుకుంటున్నాను అనమాట. మార్క్ అయితే చేసుకుంటున్నాను. బ్యాక్ కూడా కొంచెం పైకి ఒక వన్ ఇంచ్ ఒక వన్ ఇంచ్ పైకి తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ కూడా మార్క్ అయితే చేసుకుంటున్నాను అనమాట. సేమ్ ఇది కూడా యాజ్ it ఈస్గా రౌండ్ నెక్ అనమాట. ఇలా ఇలా అయితే డ్రా చేసుకోవాలి. క్లాత్ అటు ఇటు జరగకుండా స్ట్రైట్గా పెట్టుకొని ఇప్పుడైతే కటింగ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్.
సారీ ఫ్రెండ్స్, ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలన్నమాట చంక డౌన్లో. ఎందుకంటే కుచ్చులు పెట్టినప్పుడు మనకి కుచ్చులు అనేది పైకి ఇలా పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట, కిందికి జారినట్టుగా ఉండవన్నమాట జాయింట్ చేసినప్పుడు. అందుకని చెప్పి ఇలా అయితే నేను పైకి అయితే తీసుకుంటున్నాను. కొంచెం కరువు షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. షోల్డర్కి స్ట్రైట్గా ఒక కచ్చుకైతే పెట్టుకుంటున్నాను అనమాట, ఎందుకంటే అక్కడ మనకి టక్స్ వస్తాయి అనమాట వెనక ముందు. ఇప్పుడు యాజ్ it is ఈ మార్క్ ఎలా ఉందో అలా కట్ చేసేసుకోవాలి.
ఇలా నీట్గా అయితే కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ ఒకటేసారి ఇలా కొలతలు తీసుకొని కట్ చేసుకుంటే మనకు డబల్ పని అనేది పని అనేది ఉండదన్నమాట. ఇది కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒరిజినల్ పీస్కి అస్తరేసి కట్ చేసేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఫ్రాక్ ఎలా కుట్టాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.